అధ్యక్షుడిని, అనంతపురము. నేను, నా మిత్రుడు దాదు గారు D3 news channel open చేయడం చాలా సంతోషదాయకము. అనతి కాలంలోనే అనంతపురం జిల్లాలో న్యూస్ ప్రచారం చేయడంలో ఉన్నది ఉన్నట్లుగా అందరి మన్ననలు అతి తొందరలోనే పొందడం చాలా సంతోషదాయకము. కాబట్టి మరింత మెరుగ్గా ఈ ప్రజలకు చేరువ అయ్యేదానికి ఈ D3 news channel open చేయడం సంతోషదాయకము. అదేవిధంగా ఈ న్యూస్ కూడా ప్రజలకంతా అందుబాటులో ఉండే విధంగా మరింత మెరుగైన పద్ధతుల్లో ఆఫీస్ ఓపెన్ చేసి అందరికీ శిక్షణ ఇచ్చి ఈ D3 news channel రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా D3 news అంటే ఎంతోమంది మెదడులో నాలుకలాగా ప్రచురించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఆ విధంగా ఉన్నది ఉన్నట్లుగా న్యూస్ ప్రచారం చేసే దాంట్లో మన దాదు గారు ప్రముఖ పాత్ర వహించాలని, ఆ వైపుగా రిపోర్టర్లను కానివ్వండి, న్యూస్ రీడర్లను కానివ్వండి, ఆ విధంగా తయారు చేయాలని, ఆ వైపుగా ఆయనకు ఎటువంటి సహాయం కావాలన్నా మా వైపు నుంచి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా ఆయనకు హామీ ఇస్తున్నాను. Thank you one and all.